Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. వరదరాజులతో వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, వరద, ఇప్పటికైనా నీకు చంద్రకళ ఎలాంటిదో తెలిసింది కదా. చాలా సంవత్సరాల నుంచి నీ కళ్ళకు మాయ పొర కమ్మేసిందిరా. అందుకే వాస్తవం ఏంటో తెలుసుకోలేకపోతున్నావు, ఆ వాస్తవంలోనే బ్రతికావు. ఇప్పుడు చంద్రకళ గురించి నీకు పూర్తిగా తెలిసింది. అలాగే ఇప్పుడు నువ్వు మరో నిజం తెలుసుకోవాలి అని అనగానే, నిజమేనమ్మా నువ్వు చెప్పింది. చంద్రకళ గురించి నిజంగా గుండె పగిలే నిజం నేను తెలుసుకున్నాను. అది తెలిసిన దగ్గర నుంచి చాలా బాధపడుతున్నాను. పాపం చంద్ర ఎంత నరకం అనుభవించిందో, ఎంత బాధపడి ఉంటుందో. సొంత రక్త సంబంధమైన పెదనాన్ననే తనని అర్థం చేసుకోలేదు అంటే నిజంగా బాధ ఎంత ఉంటుందో తలుచుకుంటేనే నా గుండె బరువెక్కిపోతుంది అని అంటాడు. అయినా ఇంకో బాధ ఏంటమ్మా, ఇంకో నిజమేంటి అని అంటాడు. ఆ నిజం ఏదో కాదురా, నీ చెల్లెలు జగదీశ్వరి, తన గురించి కూడా నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. తను ఎన్ని సంవత్సరాలు నువ్వు దూరం పెట్టినా మా అన్నయ్య ఏదో ఒకరోజు నా కోసం వస్తాడు అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుందిరా ఆ పిచ్చిది. అది ఏం తప్పు చేసిందని అన్ని సంవత్సరాల నుంచి దాన్ని దూరం పెట్టావు, దాని మీద పగ పెంచుకున్నావు, ద్వేషం పెంచుకున్నావు. కానీ అది నీకు ప్రేమని పంచింది. నువ్వు దాన్ని ఎంత బాధ పెట్టినా నీ మంచి, నీ సుఖం, నీ సౌఖ్యమే అది కోరుకుంది. అది రా తోడబుట్టిందంటే. నువ్వు ఇంకో నిజం తెలుసుకోవాలిరా, దాని దగ్గరికి వెళ్ళాలి నువ్వు. నీకోసం అది ఎదురు చూస్తుంది, దాన్ని నువ్వు ఇంటికి తీసుకురావాలి అని అంటుంది. కోపంగా ఉంటాడు వరదరాజులు. అప్పుడు వరదరాజులు భార్య వస్తుంది. అవునండి, జగదీశ్వరిని మీరు దూరం పెట్టడంలో అర్థం లేదండి. అయినా తనేం తప్పు చేసింది? ప్రేమించి పెళ్లి చేసుకుంది అంతే కదా. మీ మీద తనకి అభిమానం, ప్రేమ పోలేదు కదా. మీరు తన్ని ఎంతో బాధ పెట్టి ద్వేషించి చివరికి తన కన్న కొడుకుని చంపాలని చూసిన పన్నెత్తు మాట కూడా మిమ్మల్ని అనలేదంటే మీరంటే తనకి ఎంత ఇష్టమో అర్థమవుతుంది. ఒక్కసారి మీరు వెళ్ళండి. మీరు వెళితే తన కళ్ళల్లో ఆనందం చూసి నిజంగా మీ అమ్మా నాన్న మైమర్చిపోతారు. వెళ్ళండి. అయినా కూడా మన చంద్రకళ విరాట్ని ప్రేమిస్తుంది కదా, ఆ ఇంటికే మన అమ్మాయిని కోడలిగా పంపించాలనుకున్నప్పుడు వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళడంలో తప్పేముందండి? ఇంకా ఈ పంతాలు పట్టింపులు ఎన్ని సంవత్సరాలు చెప్పండి? పంతాలు పట్టింపులు బాధతో ఇంతకాలం మనం బాధనే అనుభవించాం, కానీ సంతోషాన్ని ఎక్కడ అనుభవించామో చెప్పండి. ఇందాక చంద్ర చెప్పినట్టు సంతోషంగా ఉందాం పెదనాన్న, ఇక్కడి నుంచి అందరి జీవితాల్లో వెలుగులు నింపుతూ సంతోషంగా ఉండాలి అని చెప్పింది. అందుకనే మీరు అక్కడికి వెళ్ళి విరాట్కి మా అమ్మాయిని ఇవ్వటానికి మాకు అభ్యంతరం లేదు, ఈ రెండు కుటుంబాలు కలిసి ఈ పెళ్లి జరిపించాలి, మన చేతుల మీదుగా జరిపించాలి అని మీరు మీ చెల్లి దగ్గరికి వెళ్ళి చెప్పండి.
మీ బావ కూడా చాలా మంచివాడు, వాళ్ళు చాలా సంతోషపడతారండి, దయచేసి కాదనద్దండి అని అంటుంది. ఇంకా మౌనంగా అలాగే ఉంటాడు. ఇంకా అప్పుడు చంద్రకళ వాళ్ళ అమ్మ కూడా వస్తుంది. అవును బావగారు, వాళ్ళు చెప్పింది నిజమే. చంద్రకళ విరాట్తో ఉంటేనే సంతోషంగా ఉంటుంది. ఓ తల్లిగా నేను చెప్తున్నాను, దాని ప్రేమని నేను నా కళ్ళారా చూశాను. విరాట్ అంటే దానికి ప్రాణం, పంచ ప్రాణాలు. కానీ మీ మీద గౌరవంతో ఆ ప్రేమని విరాట్కి కూడా చెప్పలేదు. విరాట్ తనని ప్రేమిస్తున్నాడు, కానీ చంద్రకళ ప్రేమిస్తుందో లేదో విరాట్కి ఇంకా తెలీదు. మీరే వెళ్ళి వాళ్ళిద్దరిని ఒక్కటి చెయ్యండి. చంద్రకళ నాన్నగారు చనిపోయి ఎక్కడ ఉన్నా తన ఆత్మ శాంతిస్తుంది. దయచేసి ఈ ఒక్క పని మీరు చేయండి. నా కూతురు సంతోషం మీకు ముఖ్యం అనుకుంటే విరాట్కి ఇచ్చే తనని పెళ్లి చేయండి అని చెప్పి వేడుకుంటుంది. ఇంకా అందరి వాదన విన్న తర్వాత వరదరాజు ఓ నిర్ణయానికి వస్తాడు. ఎంతకాలం నా కూతుర్ని నేను చాలా నరకయాతన పెట్టాను. మనసు చంపుకుంది నా గురించి. విక్రమ్ చేత తాళి కట్టించుకొని మనసు చంపుకుంది. అలాగే తన ప్రాణాన్ని కూడా త్యాగం చేయటానికి వాడితో కలిసి విదేశాలకు వెళ్ళటానికి కూడా సిద్ధపడింది నా గౌరవం గురించి, నా పరువు గురించి. అలాంటి తన కోసం నేను మెట్టు దిగితే తప్పేముంది? వెళ్తాను, ఆ ఇంటికి వెళ్తాను. జగదీశ్వరి కోసం కాకపోయినా నా కూతురు సంతోషం కోసం, చంద్ర సంతోషం కోసం ఓ మెట్టు దిగి విరాట్ని నా కూతుర్ని పెళ్లి చేసుకోమని అడుగుతాను అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా తరువాత ఓ చోట కూర్చొని చంద్రకళ బాధపడుతూ ఉంటుంది. సారీ బావా, నువ్వు బయటికి రావడం కోసమే నేను కఠినంగా ఉన్నాను. ఇంట్లో నుంచి కూడా ఎవరికీ చెప్పకుండా వచ్చేశాను. నిన్ను విడిపించడం కోసమే నేను ఇలా చేశాను బావా. నువ్వు నా చేయి పట్టుకున్నా నేను విదిలించుకున్నాను. నన్ను క్షమించు బావా. నా ప్రేమ సమాధి చేసుకుంటాను మన రెండు కుటుంబాలు బాగుండటం కోసం. నువ్వు కూడా నీ మనసు చంపుకొని శృతిని పెళ్లి చేసుకొని మీ అమ్మని బాధ పెట్టకుండా ఉండు బావా, నన్ను క్షమించు బావా అని అనుకుంటూ ఉండగా వరదరాజులు ఇంకా వరదరాజుల కొడుకు ఇద్దరు వస్తారు. ఏంటి చెల్లమ్మా, ఎందుకు బాధపడుతున్నావు? అంతా సవ్యంగానే జరిగిపోయింది కదా, నువ్వు విదేశాలకు వెళ్ళలేదు కదా, ఆ విక్రమ్ గాడిని నాన్న కటకటాల వెనక్కి పంపించాడు కదా, ఇంకా దేనికి బాధపడుతున్నావు అని కావాలని అడుగుతాడు. వరదరాజులు ఇలా అంటాడు, ఎందుకంటే విరాట్ తనకి కావాలి, అందుకే విరాట్ కోసమే బాధపడుతుంది అని అనగానే పెదనాన్న అని అంటుంది. పెదనాన్నని కాబట్టే చెప్తున్నానమ్మా, ఎంతకాలం నీ మనసు నేను ఎరగలేదు, కానీ ఇప్పుడు నీ మనసేంటో నాకు తెలిసింది. నా కోసం నీ ప్రేమని చంపుకున్నావు, నువ్వు చంపుకోవద్దమ్మా, నీ ప్రేమని నువ్వు అలాగే ఉంచుకో.
విరాట్ని నీకిచ్చి నేను పెళ్లి చేస్తాను అని అనగానే, పెదనాన్న ఈ మాట నువ్వేనా అంటున్నది అని అంటే, అవునమ్మా, నేను నీకు ద్రోహం చేసినప్పుడు నేను నీకు మేలు కూడా చేయాలి కదా. ఆ విరాట్ని నువ్వు ప్రేమించావు, విక్రమ్ని ద్వేషించావు. ద్వేషించే వ్యక్తితో నీ జీవితాంతం ఉండమన్నాను. ప్రేమించే వ్యక్తిని దూరం చేసి పాపం చేశాను. అందుకని నా చేతులతోనే మీ ఇద్దరిని ఒక్కటి చేస్తాను, మీ ఇద్దరికి పెళ్లి జరిపిస్తాను అని అనగానే ఇక పెదనాన్నని పట్టుకొని ఏడుస్తుంది, చాలా బాధపడుతుంది. పెదనాన్న, ఈ నిజం మనకి తప్ప విరాట్కి కూడా తెలీదు. నా మనసులో ఉన్న ప్రేమ బయట పెట్టాలని ఎన్నోసార్లు ప్రయత్నించాడు, కానీ నా ప్రేమని నేను చెప్పలేదు పెదనాన్న అని అంటుంది. ఇంకా ఎందుకు ఆలోచిస్తావు? వెళ్ళమ్మా, నీ సంతోషం నీ సౌఖ్యమే నాకు ముఖ్యం. వెళ్ళు, విరాట్ దగ్గరికి వెళ్ళి నీ ప్రేమని తెలియజెప్పు అని అంటాడు. ఇక చాలా సంతోషపడుతుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కామాక్షి తన కూతురుతో, అయిపోయిందే, అంతా అయిపోయింది, ఇంకేమీ లేదు. వాళ్ళిద్దరి పెళ్ళికి దగ్గరుండి నేను అక్షింతలు వేయటం తప్ప ఏమీ చేయలేను. ఈ ఆస్తి మొత్తం అది తన్నుకుపోతుంది. ఇప్పుడేం చేయాలి అని అనుకుంటూ ఉండగా శాలిని, పొరపాటు నా చంద్రకళ నాకు తోడి కోడలుగా రాకూడదు, అది ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. ఏదో ఒకటి చేసి శృతిని నాకు తోడి కోడలుగా చేసుకుంటాను అని అంటే, ఏం చేస్తావో ఏం చేస్తావో నాకు అర్థం కావడం లేదు అని అనగానే, చంద్రకళని పైకి పంపించేద్దాము, లేపేద్దాము అని అనగానే శృతి కామాక్షి ఇద్దరు షాక్ అవుతారు. ఏంటి దాన్ని లేపేస్తావా అని అంటే, అవును, అది ఉండగా ఈ విరాట్ శృతికి దక్కడు. అదే కానీ భూమి మీద లేకపోతే అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అందుకని దాన్ని పైకి పంపించేద్దాము అని అంటే, అది జరిగే పనేనా అని అంటుంది కామాక్షి. ఎందుకు జరగదు, ఖచ్చితంగా జరుగుతుంది. నేను ఓ రౌడీకి ఫోన్ చేస్తాను. ఫోన్ చేసి దాని వివరాలన్నీ చెబుతాను. నేను వివరాలన్నీ చెప్పి దాన్ని పైలోకాలకి పంపించేస్తాను. పాపం ఇక్కడ అత్తయ్య ముహూర్తాలు పెట్టిస్తుంది, కానీ అక్కడ చావు బాజాలు మోగుతాయి అని అంటుంది. శృతి ఏమో, నువ్వు కానీ అలా చేస్తే నిజంగా జీవితాంతం నేను నీకు రుణపడి ఉంటాను అని అనగానే, ముందు మన పని చూద్దాం అని అంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన వరదరాజు కుటుంబం మొత్తం తన కూతుర్ని తీసుకొని ఇంకా జగదీశ్వరి ఇంటి దగ్గరికి బయలుదేరతారు. ఇక తర్వాత, అమ్మా ముందు నువ్వు విరాట్ని కలువు, నీ ప్రేమని తెలియజెప్పు అని అనగానే, అలాగే పెదనాన్న అంటుంది. ఇక చంద్రకళ అందంగా ముస్తాబవుతుంది. విరాట్కి ఎంతో ఇష్టమైన చీర కట్టుకొని ఇంకా తన దగ్గరికి వస్తుంది. విరాట్ బాధపడుతూ ఉండగా బావా అని పిలుస్తుంది. వెనక్కి తిరిగి చూస్తాడు విరాట్.
మధు అని అంటాడు. బావా అంటూ దగ్గరకొచ్చి ఆగుతుంది. నా కోసం వస్తావని నాకు తెలుసు మధు, నీకోసమే నేను ఎదురు చూస్తున్నాను. నువ్వు విదేశాలకు వెళ్ళవు, నా దగ్గరకు వస్తావని నాకు తెలుసు మధు. రా, వచ్చి నన్ను హగ్ చేసుకో. నువ్వు నన్ను ఎంతో ప్రేమిస్తున్నావని నాకు తెలుసు. ఒక్క మాటల్లో చెప్పాలంటే నన్ను నువ్వు నీ ప్రాణం కంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలుసు మధు అని అంటాడు. ఇంకా వెంటనే మధు అలాగే చూస్తూ హగ్ చేసుకుంటుంది విరాట్ని. హగ్ చేసుకొని, సారీ బావా, సారీ బావా, నేను చాలా బాధ పెట్టాను. నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని అంటుంది. ఒక అపురూపమైన వస్తువుని సొంతం చేసుకోవాలి అంటే చాలా యుద్ధాలే చేయాలి, ఎంతో కష్టపడాలి. అలా నిన్ను నేను దక్కించుకోవడానికి ఇంత చేయాల్సి వచ్చింది, నన్ను క్షమించు బావా అని అనగానే విరాట్ అంటాడు, నేను అపురూపం ఏంటి మధు, నువ్వు అపురూపం. నువ్వు కోహినూరు వజ్రం లాంటి దానివి. నీకోసం ఎంత దూరమైనా వెళ్ళాలి, అలాగే ఎన్ని యుద్ధాలైనా చేయాలి. అందుకని నీకోసం కూడా నేను ఇదంతా చేశాను. నీ ప్రేమను పొందలేని నేను అసలు అనవసరం నా బ్రతికే అనిపించింది. కానీ ఇన్నాటికి మన కష్టాలు తీరాయి. నువ్వు నా దగ్గరికి వచ్చేసావు, నా ప్రేమని అర్థం చేసుకున్నావు. నీ ప్రేమని నేను ఎప్పుడో అర్థం చేసుకున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. చాలు మధు, నాకు చాలు అని చాలా ఆనందపడతాడు. ఇంకా తర్వాత వరదరాజుల కుటుంబం మొత్తం వచ్చి విరాట్ అని పిలవగానే వెనక్కి తిరిగి చూస్తాడు. మీరేంటి మీరందరూ వచ్చారు అని చాలా సంతోషంతో, అమ్మా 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 రామ్మ, ఎంతమంది వచ్చారో, మన కోసం ఎవరెవరు ఉన్నారో అంతా చూద్దువు గాని రామ్మ, అందరూ వచ్చారమ్మా, అమ్మా బయటికి రమ్మా, వచ్చి చూడు, మీ అన్నయ్య, అమ్మ, నాన్న, వదిన అందరూ అందరూ వచ్చారు అని అనగానే, ఏంట్రా నువ్వు చెప్పేది అంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక వచ్చి వరదరాజుల కుటుంబం ఎదురుగా ఉండడంతో వాళ్ళందరినీ చూసి కన్నీరు పెట్టుకుంటుంది జగదీశ్వరి. ఇక కన్నీరు పెట్టుకొని ఏం గొడవ చేయటానికి వచ్చారో ఏమో అని అనుకుంటూ భ్రమపడుతూ ఉంటుంది. ఇంతలోపు వరదరాజులే దగ్గరకు వస్తాడు. దగ్గరకొచ్చి, నా కూతుర్ని మీ ఇంటికి కోడలిగా చేయడానికి మీకు ఎలాంటి అభ్యంతరం ఉండదు కదా? నా కూతురు విరాట్ ప్రేమించుకున్నారు. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయటానికి నా వైపు నుండి నేను సమ్మతమే, నీ వైపు నుండి నీకు సమ్మతమేనా అని అనడంతో అన్నయ్యా అంటూ ఏడుస్తూ, నన్ను అడగడం ఏంటన్నయ్యా? విక్రమ్ నీ మేనల్లుడు, వాడి చొక్కా పట్టుకొని లాక్కెళ్ళి దగ్గరుండి పెళ్లి చేసి అధికారం నీకు ఉన్నాయన్నయ్యా అని ఏడుస్తూ అంటుంది. ఇక జగదీశ్వరి భర్త, ఏంటి జగదీశ్వరి, చాలా సంవత్సరాల తర్వాత మీ అన్నయ్య వాళ్ళు ఇంటికొస్తే వాళ్ళని గుమ్మం దగ్గర ఆపేస్తావా, వాళ్ళని లోపలికి రానివ్వవా అంటూ క్షమించండి బావగారు అని అనగానే, అయ్యో బావా, మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి, నేనే మిమ్మల్ని క్షమాపణ అడగాలి అని అంటాడు. ఇక అందరూ లోపలికి వస్తారు. లోపలికి వచ్చిన తర్వాత ఓ మంచి రోజు చూసుకొని తాంబూలాలు మార్చుకుందాము అని అంటారు. ఇక అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, మరి ఇంతకీ ఇదంతా నిజమేనా, యథార్థమేనా, లేదంటే ఇలా జరుగుతుంది అని ఎవరైనా ఊహించారా? మరి కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది? జైలుకు వెళ్ళిన విక్రమ్ ఏ వేషంలో మళ్ళీ తిరిగి వస్తాడు? ఏం జరుగుతుంది? చాలా ఆసక్తికరంగా సాగబోతుందా? మరి ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.